హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఇంట్లో పాండ్, చిన్న పాండ్ అరేంజ్ చేసుకొని దాంట్లో ఫిషెస్ ఎలా పెంచుతున్నాం, వాటి బ్రీడింగ్ ఏంటి, ఏ ఏ ఫిషెస్ ఉన్నాయి, ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయి, అవి ఏ విధంగా పిల్లలు పెట్టినాయో మీకు చూపిస్తాను. ఎందుకంటే ఏదో చిన్న హాబీ కింద చూశాను, కానీ అవి పిల్లలు ఎప్పుడైతే పెడుతున్నాయో అప్పుడు చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే మనం పెంచే ఫిష్లు ఈ విధంగా హెల్తీగా ఉండడానికి వాళ్ళ వాటికి కావాల్సినటువంటి అట్మాస్ఫియర్, వాటికి కావాల్సినటువంటి గ్రీనరీ, ఫాక్స్ స్టైల్ ఇవన్నీ మనం పెట్టి బ్రీడ్ చేస్తూ ఉన్నాం. రకరకాల ఫిషెస్ ఉన్నాయి. డంబో హెయిర్ కోయి, గప్పీస్, అలాగే ఫ్యాన్సీ గప్పీస్, అలాగే mollies, kois, sharks, bettas, whatever it is. ఫిష్ల్లో కొన్ని రకాల ఫిష్లు మనం తెచ్చాం, వాటి బ్రీడింగ్ పెట్టాం, సక్సెస్ అయ్యాం. పిల్లలు పెడుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఇంకా కొన్ని వీడియోస్ తీయాలి. చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మనం ఎవరు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ చూడండి. ఫిషెస్ని ఎలా బ్రీడ్ చేయాలో కూడా చెప్తాను. Thank you friends.